ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా తీవ్ర వాయుగుండం అయితే కనుక ఏపీ వైపుగా దూసుకొస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏపీలోని కొన్ని జిల్లాలకు సంబంధించి విద్యాశాఖకు సంబంధించి పాఠశాలలకైతే కనుక ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు పూర్తిగా సెలవులు అయితే ప్రకటించారు. సెలవులు ఎన్ని రోజులు ఇచ్చారు, ఏంటి, ఏ ఏ జిల్లాల్లో ఈ సెలవులు ఇచ్చారని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే కనుక వాయుగుండం ముప్పు పొంచి ఉందని చెప్పి తాజాగా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా ప్రాంతంపై బాగా బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది వాయుగుండంగా మారనుందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. కానీ నిన్నటి రోజు నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రభావం శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ నే ఈ ప్రభావంతో నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ జిల్లాతో పాటు అనకాపల్లి జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలన్నిటికీ కూడా సెలవులు అయితే ప్రకటించారు. రెండు రోజుల పాటు ఈ సెలవులు అయితే కనుక ప్రకటించడం జరిగింది. భారీ వర్షాల కారణంగా అందరూ కూడా అప్రమత్త ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కాగా ఈ రోజు రేపు కూడా అత్యంత భారీ వర్షాలు కురవనున్నాయని అమరావతి కేంద్రం ఇప్పటికే ప్రకటించింది. సో విశాఖపట్నం జిల్లాతో పాటు అనకాపల్లి జిల్లాలో రెండు రెండు జిల్లాల్లో కూడా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలు అన్నింటికీ రెండు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించారు అధికారులు.